Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనము. దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును. ఆమెన్. క్రీస్తునందు ప్రియులరా, దేవుని సమాధానము అంటే ఆయన ఇచ్చే శాంతి, అది ఆయనకున్న శాంతి. దేవుని సంకల్పానికి లొంగిపోయి ఆయనలో నమ్మకము ఉంచడం ద్వారా విశ్వాసికి శాంతి కలుగుతుంది. యెషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము మూడవ వచనం ప్రకారంగా, ఎవని మనస్సు నీ మీద ఆనుకునునో వానిని నీవు పూర్ణ శాంతి గల వానిగా కాపాడుదువు. అవును, ఎవరైతే దేవుని పైన ఆధారపడతారో అట్టి వారికి ఆయన పూర్ణ శాంతిని అనుగ్రహిస్తాడు. ఇతరులకు ఈ శాంతి కరువయ్యే పరిస్థితుల్లో విశ్వాసులకు ఇది ఉంటుంది. తమలో ఇలాంటి శాంతి ఎలా ఉందో వారు అర్థం చేసుకోలేక ఆశ్చర్యపోతూ ఉంటారు. వారి మనస్సులు హృదయాల ద్వారాల్లో దేవుని శాంతి కావలి ఉంది. ఈ శాంతి లేని వారిని అపరిమితంగా బాధించే ఆందోళనను, చింతలను, మనస్సు వికలం చేసే తలంపులను దరిచేరనివ్వదు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయనుగాక. ఆమెన్.